నిర్మాతల్లో ఐక్యత లేకపోవడమే వెబ్సైట్లకు కలిసి వస్తుందా మరి? ఎవరి సినిమాకి వాళ్ళు నెగిటివ్ రివ్యూలు రాకుండా చూసుకునే ప్రయత్నాలు అయితే జరుగుతుంటాయి. ఇదే అదనుగా ఫిలిం ప్రమోషన్ పేరుతో బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు గుంజుతుంటారు వెబ్సైట్ల నిర్వాహకులు. యుఎస్ మార్కెట్ కాపాడుకోవడానికే నిర్మాతలు వెబ్సైట్లకు డబ్బులు ఇస్తున్నారా? ఒకప్పుడేమో మరి డిజిటల్ ప్రమోషన్ కోసం వెంపర్లాడారు ప్రొడ్యూసర్లు. నెగిటివ్ రివ్యూల భయంతో ఇప్పుడు అదే భస్మాసుర హస్తంగా ఫీల్ అవుతున్నారా? టాలీవుడ్లో ట్రేడ్ బాడీస్ అని చెప్పుకునే ఫిల్మ్ ఛాంబర్తో పాటు ప్రొడ్యూసర్ కౌన్సిల్, గిల్డ్ ఈ సమస్యను ఎందుకు పట్టించుకోవడం లేదు? దిల్ రాజు, నాగవంశీ, రాజేష్ దండా అందరూ గిల్డ్ సభ్యులే. మరి ఈ ఫేక్ బ్యాచ్కి చెక్ పెట్టడంలో ఉమ్మడి కార్యాచరణ ఎలా రూపొందించబోతున్నారు? మరి దాన్ని ఎలా అమలు చేయబోతున్నారు? అలాగే అర్బన్లోనే వెబ్సైట్ల వల్ల సినిమాకి ఎఫెక్ట్ ఉంటుంది కానీ బీసీ సెంటర్లలో ప్రభావం ఉండదు అనే ఫీలింగ్లో కొందరు నిర్మాతలు ఉన్నారు. మరి ఈసారైనా ఇట్లా కలిసికట్టుగా కూర్చుంటున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడైనా ఈ బ్లాక్ మెయిలింగ్ దందాకి చెక్ పెట్టగలరా? చూడాలి.